నెతన్యాహు మిడిల్ ఈస్ట్లో పవర్ఫుల్, ఇజ్రాయెల్కు పీఎం, నిఘా, మిలిటరీ అటాకింగ్ ఆపరేషన్ల నిర్వహణలో తిరుగులేని లీడర్. బీబీ స్కెచ్ వేస్తే ఎనిమి ఎక్కడున్నా ఏ దేశంలో ఉన్నా అంతమవ్వాల్సిందే. అలాంటి పవర్ఫుల్ లీడర్ను కిడ్నాప్ చేయాలంటోంది పాకిస్తాన్. అమెరికాకు దమ్ముంటే వెనిజులా అధ్యక్షుడు మదురోని కిడ్నాప్ చేసినట్టే నెతన్యాహును కూడా ఎత్తుకెళ్లి జైల్లో పెట్టాలని టీవీ డిబేట్లో ఛాలెంజ్ విసిరాడు పాక్ డిఫెన్స్ మినిస్టర్. అమెరికా కాకపోతే టర్కీ అయినా ఆ పని చేయాలంటూ రెచ్చిపోయాడు. కానీ పాక్ రక్షణ మంత్రి సడన్ గా నెతన్యాహును ఎందుకు టార్గెట్ చేస్తున్నాడు? మోడీ నెతన్యాహు మధ్య బలపడుతున్న బంధం పాక్ను భయపెడుతోందా? అమెరికా టర్కీకి నిజంగా నెతన్యాహును టచ్ చేసే దమ్ముందా? Watch this.
Target Netanyahu, Pak defence minister shocking statement. Israel పీఎంను కిడ్నాప్ చేయాలని అమెరికాను demand. Modi Netanyahu friendship Pakistan భయపెడుతోందా? వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోను అమెరికా సేనలు అపహరించుకోవడం ఇప్పటికే చర్చనీయాంశమవుతూనే ఉంది. ముఖ్యంగా అమెరికా మిత్రదేశాలు తమ శత్రువుల్ని కూడా ఇలాగే కిడ్నాప్ చేసి పుణ్యం కట్టుకోవాలని ట్రంప్ను కోరుతున్నాయి. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ సైతం ట్రంప్ ముందు అలాంటి డిమాండ్ని పెట్టాడు. పుతిన్ను నియంతగా పేర్కొని పరోక్షంగా ఆయన్ను కూడా కిడ్నాప్ చేయాలని డిమాండ్ చేశాడు. దీనికి క్రెమ్లిన్ కూడా అదే స్థాయిలో స్పందించింది. తమ అధ్యక్షుడిని టచ్ చేసి చూడమని ఓపెన్ ఛాలెంజ్ విసిరింది. ఈ వ్యవహారంలో అగ్రరాజ్యం మాత్రం అస్సలు స్పందించలేదు. ఎందుకంటే పుతిన్ను టచ్ చేసే దమ్ము ధైర్యం అమెరికాకు లేవు కాబట్టి. సైనిక శక్తిలో తనకంటే చాలా చిన్న దేశమైన వెనిజులా వెళ్లి మదురోను ఎత్తుకు వెళ్లడం పెద్ద మ్యాటర్ కాదు. అదే ఆపరేషన్ రష్యాలో చేయాల్సి వస్తే అమెరికా బూడిదవుతుంది. ఈ నిజం అందరికంటే ఎక్కువగా ట్రంప్కే తెలుసు. అందుకే యుద్ధాన్ని ముగించే విషయంలో కూడా తన తెంపరితనాన్ని పక్కన పెట్టి వ్యవహరిస్తున్నాడు. అలాంటిది మదురోను ఎత్తుకెళ్లినట్టు పుతిన్ను కూడా కిడ్నాప్ చేయమని జెలెన్స్కీ డిమాండ్ చేస్తే ఎందుకు స్పందిస్తాడు? ఇప్పుడు పాకిస్తాన్ కూడా అలాంటి డిమాండ్నే తెరపైకి తెచ్చింది. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహును ఎత్తుకెళ్లిపోమని ట్రంప్ను కోరింది.
There are criminals जो है, मेरा ख्याल है नेतन्याहू जो है इस वक्त सबसे वांटेड क्रिमिनल होना चाहिए।
तो है वो इंटरनेशनल क्रिमिनल कोर्ट ने उसको एब्सकॉन्डर डिक्लेयर किया हुआ है।
उसको उसको एब्सकॉन्डर डिक्लेयर किया, जिसको उसको अमेरिका उसको अगवा करे, उसको अगवा करके लेके जाए, अपनी किसी अदालत में मुकदमा चलाए, अगर इंसानियत का दोस्त है America.
Pakistan defence minister Khawaja Asif cunning కామెంట్లే ఇవి. టీవీ డిబేట్లో కూర్చుని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహును అంతర్జాతీయ స్థాయి క్రిమినల్గా అభివర్ణించాడు. ఆయనను మించిన క్రిమినల్ మరొకరు లేరని ఆరోపించాడు. మానవత్వానికి అతి పెద్ద నేరస్తుడిగా పేర్కొంటూ విమర్శలు గుప్పించాడు. మానవత్వంపై నమ్మకం ఉంటే వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోను ఎత్తుకెళ్లినట్టే నెతన్యాహును కూడా అమెరికా కిడ్నాప్ చేయాలని డొనాల్డ్ ట్రంప్కు సవాలు విసిరాడు.
అమెరికాను ఇజ్రాయెల్ మిత్రదేశంగా పేర్కొంటూ అగ్రరాజ్యం ఆ పని చేయకపోతే టర్కీ అయినా ఇజ్రాయెల్ పీఎంను కిడ్నాప్ చేయాలన్నాడు. టర్కీకి ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయని సర్టిఫై చేశాడు కూడా. ఇలాంటి సందర్భం కోసమే పాకిస్తానీలు రోజూ ప్రార్థనలు చేస్తున్నారని నోటికొచ్చింది పేలాడు. ఈ సమయంలో news channel anchor Hamid Mir కల్పించుకున్నాడు. ఆసిఫ్ చేసిన వ్యాఖ్యలు డొనాల్డ్ ట్రంప్ను ఉద్దేశించి చేసిన పరోక్ష సూచనగా కనిపించే ప్రమాదం ఉందని చెప్పాడు. దీంతో తన వ్యాఖ్యలు ట్రంప్ను ఉద్దేశించినవి కాదని ఓ వివరణ ఇచ్చాడు. ప్రస్తుతం ఈ వీడియో ఓ రేంజ్లో వైరల్ అవుతోంది. ఆసిఫ్ వ్యాఖ్యలకు కౌంటర్గా నెతన్యాహును టచ్ చేసే ధైర్యం అమెరికాకే లేదు, టర్కీకి ఎక్కడిదంటూ నెటిజన్లు కౌంటర్ ఇస్తున్నారు. కానీ ఇజ్రాయెల్ పీఎంను ఈ రేంజ్లో ఎందుకు టార్గెట్ చేస్తున్నట్టు? ఇజ్రాయెల్ ప్రధానితో పాకిస్తాన్కు ఉన్న సమస్య పాలస్తీనా పౌరుల గురించి కానే కాదు, ఖచ్చితంగా భారత్తో పెరుగుతున్న సంబంధాల గురించే. ఇటీవలి కాలంలో మోడీ నెతన్యాహుల మధ్య బంధం మరింత బలోపేతమవుతోంది. ఉగ్రవాదం విషయంలో కలిసి పోరాడాలనే సంకల్పం ఇద్దరు నేతలను మరింత దగ్గర చేస్తోంది. రెండు దేశాల మధ్య పెరుగుతున్న సమన్వయం కూడా ఇస్లామాబాద్ వెన్నులో వణుకు పుట్టిస్తోంది. ఈ క్రమంలోనే హమాస్ వంటి ఇజ్రాయెల్ శత్రువులకు పాకిస్తాన్ దగ్గరవుతోంది. పాకిస్తాన్ ఉగ్రవాద గ్రూపులు హమాస్తో ఇటీవలే చేతులు కలిపాయి. ఇదంతా పథకం ప్రకారం జరుగుతున్న వ్యవహారమే. ఇది తెలుసు కాబట్టి రీసెంట్ గా మోడీ నెతన్యాహు కాల్ చేసి మాట్లాడుతున్నారు. హమాస్ కమాండర్ లష్కరే ఉగ్రవాదులతో భేటీ అయిన వీడియో అలా బయటకు రాగానే నెతన్యాహు మోడీకి కాల్ చేశారు. ఉగ్రవాదంపై పోరు విషయంలో కీలక చర్చ జరిపారు. అంతకుముందే ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొసాద్, భారత నిఘా సంస్థ రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగులు సమాచారాన్ని ఇచ్చిపుచ్చుకోవాలనే నిర్ణయానికి వచ్చాయి. అంటే ఉగ్రవాదులు ఎక్కడున్నారు, ఎలాంటి కుట్రలకు పాల్పడుతున్నారు, వారిని ఎలా అడ్డుకోవాలి వంటి విషయాల్లో టాప్ ఏజెన్సీలు కలిసి పనిచేస్తాయన్నమాట. అప్పుడు తన ఉగ్ర కుట్రలు చెల్లవు కాబట్టే ఇజ్రాయెల్ పీఎంను పాకిస్తాన్ టార్గెట్ చేస్తోంది. అమెరికా కాకపోతే టర్కీ అయినా నెతన్యాహును కిడ్నాప్ చేయాలంటూ డిమాండ్ చేస్తోంది. పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ డిమాండ్ చేసినంత మాత్రాన నెతన్యాహును కిడ్నాప్ చేస్తారా అంటే అది ఇంపాసిబుల్. అమెరికా ఆ పని అస్సలు చేయదు. ఎందుకంటే ఇజ్రాయెల్ అగ్రరాజ్యానికి మిత్రదేశం. పైగా ట్రంప్ నెతన్యాహు మధ్య బలమైన సంబంధాలు ఉన్నాయి. పశ్చిమాసియాలో టెల్ అవీవ్ మద్దతు వాషింగ్టన్కు అత్యంత కీలకం కూడా. ఒకవేళ అమెరికాకు ఇజ్రాయెల్ శత్రువే అయినా కూడా నెతన్యాహును ఎత్తుకెళ్లే సీన్ ఆ దేశానికి ఉండదు. ఎందుకంటే అక్కడ ఉన్నది యుఎస్ కంటే శక్తివంతమైన నిఘా వ్యవస్థ. తమ ప్రధానిపై జరిగే ఎలాంటి కుట్రలైనా మొసాద్ ఈజీగా పసిగడుతుంది. శత్రువు తమ దేశంలో దిగేలోపే కథ ముగించేస్తుంది. మొసాద్ కళ్లుగప్పి టెల్ అవీవ్లో అడుగు పెట్టడమే ఇంపాసిబుల్. ఒకవేళ దిగినా నెతన్యాహును టచ్ చేయడం కలలో కూడా జరగని పని. ఆ రేంజ్ సెక్యూరిటీ ఉంటుంది ఆయనకు. ఇజ్రాయెల్ అంతర్గత భద్రతా సంస్థ షిన్బెట్ ప్రధానికి అత్యున్నత స్థాయి రక్షణ కల్పిస్తుంది. ఇక టర్కీ అంటారా, పాకిస్తాన్ రక్షణ మంత్రి చేసిన డిమాండ్ అంకారాను కాస్త టెంప్ట్ చేస్తే చేయొచ్చు. ఎందుకంటే నెతన్యాహుతో టర్కీ అధ్యక్షుడు ఎర్డోగన్కు తేల్చుకోవాల్సిన చాలా లెక్కలున్నాయి. కానీ నెతన్యాహును ఎత్తుకెళ్లేంత సాహసం అతడు చేయడు. చేస్తే వరల్డ్ మ్యాప్లో టర్కీ ఉండదు.
పాకిస్తాన్ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చాలా సైలెంట్గా ఉండాలి. ఎందుకంటే ఆ దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. భారత్ ఆఫ్ఘనిస్తాన్లతో వైరంతో పాటు వేర్పాటువాదం, తీవ్ర ఆర్థిక సంక్షోభంతో అల్లాడిపోతుందా దేశం. ఇలాంటి సమయంలో అనవసర వివాదాలు తలదూర్చకుండా ప్రపంచ దేశాలను అడుక్కోవడంపైనే ఫోకస్ చేస్తే మంచిది. అలా కాకుండా నెతన్యాహు వంటి పవర్ఫుల్ లీడర్లతో పెట్టుకుంటే ఘోరంగా దెబ్బతినేది ఆ దేశమే. మరి ముఖ్యంగా ఇండియా ఇజ్రాయెల్ మధ్య సంబంధాలు గతంలో ఎన్నడూ లేని విధంగా బలపడుతున్న ఇలాంటి సమయంలో నెతన్యాహూను కిడ్నాప్ చేయాలనే డిమాండ్ చేస్తే మొసాద్, రా ఏజెన్సీలు యాక్షన్లోకి దిగుతాయి. మొసాద్ సీన్లోకి వస్తే కిడ్నాపులుండవు, ఖతం చేయడాలే ఉంటాయి. అది ఉగ్రవాదులైనా వారికి మద్దతిచ్చే ఉగ్ర నాయకులైనా.